ఈ రోజు టాపిక్ వచ్చి ఏంటంటే అసలు రంజాన్ అంటే ఏంటి, దీని గురించి నేను క్లారిటీగా చెప్తాను, చూసేయండి.
ఇప్పుడే కాలేజ్కి అయితే స్టార్ట్ అయిపోయాను. ఎండ చూడొచ్చు మీరే అసలు ఎట్లుందో. ఈ తార్ రోడ్ నుంచి హీట్ వస్తా ఉంటే కళ్ళు అయితే బీభత్సంగా మండిపోతున్నాయి.
అల్లాకి కృతజ్ఞతలు తెలియజేసుకోవడానికి ఈ రంజాన్ మంత్ లో ముస్లింలందరూ ఉపవాసం అనేది పెడతారు.
పండి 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 తులవనాయాలరా నాయన పాపం. సిద్ధు, నీ ఫీలింగ్ ఏంటి సిద్ధు? లేట్ చేయకుండా బిర్యానీని అయితే ఒక పట్టు పట్టేశాను. నేను తింటూ ఉంటే నా పక్కన పిల్లోడు చూడండి ఎలా చూస్తున్నాడో.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
హలో బడీస్, నేను మీ N S Foodie. Welcome back guys. Today day nine రోజా. త్వరగా వెళ్ళి సైరీ చేసేద్దాం అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. రేపు వచ్చి నేను ఉపవాసం అనేది ఒక చిన్న ఖజూర్ అలానే గ్లాస్ వాటర్ తాగి ఉపవాసం అనేది పెడదాం అనుకుంటున్నా. ఇది ఎంతమంది ఓకే అంటారో ఏమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ రివ్యూ బట్టి నేను రేపు ఉండాలా లేదా అని డిసైడ్ అవుతాను.
టుడే సెహరీ స్పెషల్ ఏంటో చూసేద్దాం. వేడిగా ఇడ్లీ, అలానే మటన్ పులుసు, నెక్స్ట్ వచ్చి మటన్ ఫ్రై, అలానే వేడి వేడిగా రైస్, నెక్స్ట్ వచ్చి చల్ల చల్లటి పెరుగు. ఇవన్నమాట ఈరోజు టుడే స్పెషల్. నమాజ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడే మసీద్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. వెళ్ళి త్వర త్వరగా నమాజ్ చదువుకునేసి మళ్ళీ మాట్లాడదాం. Bye bye bye. నమాజ్ చదువుకొని ఇంటికి అయితే వెళ్తున్నాం. ఈరోజు వచ్చేసి కాలేజ్ ఉంది. టూ డేస్ తర్వాత మళ్ళా కాలేజీ పోవాల్సి వస్తుంది. ఇంకా రెండు ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి
ఏం కర్మరా బాబు.
ఇంకా రెండు రోజుల కర్మ తప్పదనమాట. ఇంకా వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకొని కాలేజ్ స్టార్ట్ అయిపోదాం.
గాయ్స్ ఇప్పుడే కాలేజ్కి అయితే స్టార్ట్ అయిపోయాను. ఎండ చూడొచ్చు మీరే అసలు ఎట్లుందో. ఈ తార్ రోడ్ నుంచి హీట్ వస్తూ ఉంటే కళ్ళు అయితే బీభత్సంగా మండిపోతున్నాయి. ఏం చేద్దాం, ఇంకా కాలేజీకి వెళ్ళాలా తప్పదన్నమాట. ఇంకొక ఎగ్జామ్ మాత్రమే ఉంది, రేపటితో ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోతాయి. ఇంకా టైం అయిపోతుంది, కాలేజీకి త్వర త్వరగా వెళ్ళి వీడియో కంటిన్యూ చేద్దాం.
అని ఏమంట ముద్ద.
మన సబ్స్క్రైబర్స్ హాయ్ చెప్పురా రే, నువ్వు ఎంటర్టైన్మెంట్ క్యారెక్టర్.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సిద్ధు. బాగున్నారు అందరా? ఈ నమ్ముకోబాండి.
రే హరి హరి ఏ సిద్ధు వర్రా
సిద్ధు బాగా.
దేకుడు దేకుడు దేకోజీ ఇందా వేడి ఇందా.
పండి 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 తులవనాయాలరా నాయన పాపం. సిద్ధు, నీ ఫీలింగ్ ఏంటి సిద్ధు? ఏ అబ్బా కచ్చా బాదాం. ఇంకొకసారి ఇంకొకసారి గాయస్, ఎగ్జామ్ అయిపోయేసి ఇప్పుడే ఇంటికి వెళ్తున్నాం. This is our Tirupati. ఇది వచ్చి బాలాజీ కాలనీ. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది అసలు. ఇక్కడ చూడొచ్చు, కనిపిస్తుంది కదా. ఈ బ్రిడ్జికి నాకు తెలియని ఒక అనుబంధం ఉంది. అదేంటంటే నేను సెకండ్ షో మూవీ చూసుకుంటూ ఇంటికి వెళ్తూ ఉన్నాను. కరెక్ట్ ఈ బ్రిడ్జ్ పైనే నాకు పోలీసులు పట్టుకున్నారనమాట. పట్టుకునేసి మళ్ళా మా అన్న వాళ్ళకి వాళ్ళకి వెళ్ళి కాల్ చేశాక మళ్ళా వదిలేశారు. ఇదన్నమాట ఈ బ్రిడ్జికి నాకు తెలియని ఒక అనుబంధం. గాయస్, ఇప్పుడే ఉపవాసం తీర్చడానికి పోతున్నాము. రోజు నడుచుకొని పోతాం, ఈరోజు బైక్లో పోతున్నాము. ఇదో జ్యూసు అన్నీ ఎత్తుకొని పోతున్నాం. ఇంకా వెళ్ళి ఉపవాసం తీర్చేసి
తగ్గేలా.
ए मस्जिद में कहीं का
तू आन दे तो काम देख ले।
पचास रुपया
मैं जाता नहीं।
मस्जिद को देखा।
ఈరోజు మసీదులోనే ఇఫ్తారీ దావత్ అయితే పెట్టారు. ఆ దావత్ లో ఏ ఏ ఐటమ్స్ పెట్టారో చూసేయండి.
होता कहते दियो जल्दी।
ఆ ఐటమ్స్ ఏంటంటే చికెన్ బిర్యానీ, వంకాయ కూర, అలానే అరటిపండు అయితే ఇచ్చారు. ఇంకా లేట్ చేయకుండా బిర్యానీని అయితే ఒక పట్టు పట్టేశాను. నేను తింటూ ఉంటే నా పక్కన పిల్లోడు చూడండి ఎలా చూస్తున్నాడో.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
గాయస్, ఫైనలీ డే నైన్ రోజు కూడా కంప్లీట్ చేసుకునేసాం. ఈ రోజు టాపిక్ వచ్చి ఏంటంటే అసలు రంజాన్ అంటే ఏంటి, దీని గురించి నేను క్లారిటీగా చెప్తాను, చూసేయండి. రంజాన్ అంటే ఇది పండగ పేరు కాదు. ఇస్లామిక్ క్యాలెండర్ లోని తొమ్మిదో నెలని రంజాన్ అని అంటారు. ఈ నెలలోనే ముస్లిముల పవిత్ర గ్రంథమైన ఖురాన్ భూమి మీదకి వచ్చింది. దివ్య ఖురాన్ ని అందజేసినందుకు, అలానే మన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని మనకు ప్రవర్తగా నియమించినందుకు అల్లాహ్కి కృతజ్ఞతలు తెలియజేసుకోవడానికి ఈ రంజాన్ మంత్ లో ముస్లింలందరూ ఉపవాసం అనేది పెడతారు. సో ఈ రోజు వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకొక రాబోయే వీడియోస్ లో ఇంకొన్ని విషయాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Bye bye buddies.